Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, సో ఈరోజు మనం కొంచెం Different గా అండ్ కమ్మగా టేస్టీగా ఉండేలాగా చేద్దామండి. సో అదేంటంటే క్యాబేజీ ఫ్రై చేద్దాం. నోటికి రుచిగా అండ్ వెరీ టేస్టీగా ఇలా పచ్చికారం వేసి చేశారనుకోండి చాలా బాగుంటుందండి. క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇది చపాతీలోకైనా అండ్ వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. ఈ రెసిపీ కోసం ముందుగా అయితే ఇక్కడ ఒక 10 దాకా పచ్చిమిర్చి తీసుకోండి. సో కారం చూసుకుని వేసుకోండి. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నవే నేను వేస్తున్నవి. నేనైతే 10 తీసుకున్నానండి, మీరు చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక 8 to 10 దాకా వెల్లుల్లి అయితే వేసేసుకోండి. తర్వాత అయితే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకోండి. సో తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ బద్ద శనగపప్పు అయితే వేసేసేయండి. ఓకేనా, పప్పులు అంటారు కదండి, అవి వేసేసేయండి. అన్ని వేసాక మనం మిక్సీకి పట్టి పక్కన పెట్టుకోవాలి. సన్నని పౌడర్గా ఎంత వీలైతే అంత సన్నగా మనం కొట్టుకొని పక్కన పెట్టేసుకోండి. గ్యాస్ మీద అయితే ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడైతే ఆయిల్ పోయండి. సో ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్ వేసి కొంచెంగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అయితే వేసేసేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. ఈ ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు అయితే వేసేసేయండి. సో తర్వాత శనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేయండి. తర్వాత అయితే కరివేపాకు కొద్దిగా వేసేసేయండి. సో తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోండి. దీంతో పాటే ఎండుమిర్చి ఒక 3 లేదా 4 ఇలా మధ్యలో కట్ చేసి వేయండి. ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని గ్యాస్ ని ఫ్రై చేసుకోండి. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇక్కడ నేనైతే 1 kg cabbage తీసుకున్నానండి. కేజీకి మెజర్మెంట్ చూద్దామండి. సో ఇలా సన్నగా అయినా కట్ చేసుకోండి, లేదంటే నిలువుగా సన్నగా కట్ చేసుకున్న బాగుంటుందండి. మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకోండి. సో ఇప్పుడైతే మన తర్వాత అయితే చక్కగా ఫ్రై అయిపోయిందండి. లైట్ గోల్డెన్ కలర్ లోకి చేంజ్ అయిన తర్వాత ఈ క్యాబేజ్ అయితే వేసేసుకోవాలన్నమాట. తో పాటు ఆనియన్స్ ఇలా ఒక 2 medium size of onions cut చేసి వేసేసేయండి. ఎందుకంటే మన క్యాబేజ్ లోతో పాటు ఫ్రై అయిపోతాయి. మనం వాటర్ ఏం పోయం కదా క్యాబేజ్ ఫ్రై అవ్వడానికి, మనం డ్రైగానే ఫ్రై చేస్తాం కాబట్టి చక్కగా మన ఆనియన్స్ ఇందులోనే ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఒక్కసారి మన క్యాబేజ్ అంతా కలిసేలాగా ఒక్కసారి ఇలా చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఉప్పు వేసేయండి. ఒక 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే నేను వేస్తున్నానండి, మీరు చూసుకొని వేసుకోండి. ఓకేనా. సో ఉప్పు వేసిన తర్వాత చక్కగా ఒకసారి అయితే కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు వేయడం వల్ల ఈ ఆనియన్స్ మన క్యాబేజీ కొంత తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. సో ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. సో ఈ మూత మధ్య మధ్యలో తీసి మనం యాక్చువల్గా ఫ్రై చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. ఇలా ఒక 20% ఫ్రై అయిన తర్వాత వాటిలో పచ్చికారం అవన్నీ మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు వేసేసేయండి. ఓకేనా. సో చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. సో రుబ్బుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత చక్కగా అంతా కలిసేలాగా ఒక్కసారి అయితే చక్కగా కలండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అంతా చక్కగా కలిపేశాక ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేయండి. ఎలాగో మనం ఫస్ట్లో 4 టేబుల్ స్పూన్స్ వేసాం కాబట్టి సరిపోదు. సో తర్వాత మూత పెట్టేసేయండి. సో మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ తీస్తూ ఉండాలండి. సో యాక్చువల్లీ ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయింది, క్యాబేజ్ ఉడికిపోయింది అనుకున్నప్పుడు కొత్తిమీర సన్నగా ఇలా కట్ చేసి వేసేసేయండి. కొత్తిమీర వేసి ఒక్కసారి చక్కగా ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉన్నాయండి. కొత్తిమీర కూడా కొంచెం బాగా కుక్ అవుతుంది కదా. సో అంతేనండి, వెరీ సింపుల్గా పచ్చికారం వేసి ఈ స్టైల్లో మీరు చేశారంటే అసలు క్యాబేజ్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. సో చూసారా, మన టెక్స్చర్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇది యాక్చువల్గా మరీ డ్రైగా ఏమి ఉండదండి, రైస్లోకైనా చపాతీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి. మరీ పొడిగా ఉండకుండా రైస్లోకి వాటిని కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much for watching. Bye. Subscribe for more.